Hi viewers, ఈరోజు సిబిఐ వాళ్ళు Jagan big shock ఇచ్చారన్నట్టుగా వార్తలు వచ్చి నేను కూడా చూశాను. కానీ క్రాస్ చెక్ చేస్తే నాకు అనిపించింది సిబిఐ యొక్క ఆరాటమే అది. ఎందుకంటే Jaganకి కేంద్ర పెద్దల ఆశీస్సులని, అందులో మరీ ముఖ్యంగా మోదీయా అమిత్ షానా ఇంకెవరెవరు ఏంటన్నది ఇక వాళ్ళకి తెలుసు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తనకు నెంబర్ లేదని ఫోనే లేదని హడావుడి చేశాడు. ఈ రోజుల్లో పాయఖానాలు క్లీన్ చేసే వాళ్ళకి సైతం బ్రహ్మాండమైన ఫోన్లు ఉంటూ ఉంటే వందల కోట్లు వేల కోట్లు ఉన్నటువంటి జగన్ రెడ్డి ఫోన్ ఉండదా? బేసిక్ మీరు ఆలోచించండి. మన పేరు నాని చెప్పాడు కదా, ఫోన్ చేస్తాడు మెసేజ్ చూసుకుంటాడని చెప్పేసి. ఫోన్ ఉండదు దానికంటే ఎందుకు ఉండదు, పక్కన ఉండదు అని చెప్పుకొచ్చాడు. సరే, విషయం ఏంటి, ఫోన్ లేకుండా ఎవడంటాడండి, నమ్మే పిచ్చోళ్ళు ఉండబట్టి జగన్ చెప్తూ ఉంటాడు. కానీ ఆయన సిబిఐలో పెట్టిన కండిషన్స్ ఏంటి, లండన్ వెళ్తానికి విదేశం వెళ్తానికి అక్టోబర్ 1 నుంచి అక్టోబర్ 31 లోపు 15 రోజులు ఉండు ఫారెన్లో, ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేయబోతున్నావు, నీ ఫోన్ నెంబర్ ఏంటి, మెయిల్ ఐడి ఏంటి, మొత్తం ఇవ్వు అన్నారు. మేబీ ఈయన ఫోన్ నెంబర్ ఇస్తే ఎక్కడ ట్రేస్ చేస్తారనుకున్నారో, ఎక్కడ ఈయన ఉన్నాడు ఏంటని చెప్పేసి అంతా తెలుసుకుంటారు అనుకున్నారో తెలియదు. కానీ ఇవ్వకుండా వేరే నెంబర్ ఎవరిదో ఇచ్చాడంట. ఇక్కడే అందరికి ఒక డౌట్ వస్తుంది, అసలు తను లండన్ ఎందుకు వెళ్ళాడు, ఆయన కూతురుని కలుసుకోవటానికా, లేదు అన్నప్పుడు నిజంగానే టీడీపీలు అంటున్నట్టు మిగతా అంటున్నట్టుగా ఆయనకి సైకాట్రిక్ ట్రీట్మెంట్ ఏదైనా నడుస్తుందా, లేదన్నప్పుడు ఆర్థికంగా ఎక్కడన్నా డబ్బులు దాచిపెట్టినవి రిమైనింగ్ అవన్నీ కూడా అటు ఇటు అన్నా మూవ్ చేసేవి ఉన్నాయా, ఎవరికి అర్థం కావట్లే. ఇది జగనే చెప్పాలి. బట్ అంతిమంగా నేను చెప్పేది, ఈరోజు సిబిఐ వాళ్ళు కోర్టుకు వెళ్ళారు, ఆయన ఫోన్ నెంబర్ వేరే వాళ్ళు ఇచ్చి వెళ్ళిపోయాడు, రూల్స్ వైలేట్ చేశాడు, ముందు ఆయన రప్పించండి అని చెప్పేసి. కోర్టు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి లాయర్ని అడిగింది. ఆయన లేదు లేదు లేదు, ఇది ఆయన నెంబరే, ఆయన యూజ్ చేస్తాడని చెప్పేసి వాళ్ళు చెప్పారు. మరి జగన్కి తన నెంబర్ అంటే భయమో, లేదు జగన్ పాపం నిజమే చెప్తాడు కాబట్టి నెంబర్ లేదు ఫోన్ లేదు పక్కన వాళ్ళు వాడతాడు కానీ ఓవరాల్గా అన్నప్పుడు ఈరోజు ఏ చిన్న తప్పిదం జరిగినా కోర్టులు అన్నవి అసలు అవి వేసే శిక్షలు ఘోరాతి ఘోరంగా ఉంటాయి. ఎప్పుడు అవతల వాడు అమాయకుడైతేనో, అవతల వాడు సైలెంట్గా ఉంటాను, అవతల డబ్బు ఉన్నాడు, పరపతున్నాడు, అధికారం ఉన్నాడు, కొంచెం గట్టిగా ఉండేవాడు, రూల్స్ మాట్లాడైతే కోర్టులు కావచ్చు, మధ్యలో ఉన్న వాళ్ళు కావచ్చు, అధికారం ఉన్న వాళ్ళు కావచ్చు, సింపుల్ వాళ్ళకి ఎదుగులో అలా చేసి పెడతా ఉంటారు. అలా ఎన్నో చూస్తూనే ఉన్నాం. అలా జగన్ కూడా మరలా చెప్తాను, Jaganకి ఇప్పటికీ పెద్దల ఆశీస్సులు, మరీ ముఖ్యంగా బీజేపీ పెద్దల ఆశీస్సులు ఉన్నాయి. దానివల్లే ఆయన మీద నమోదైన కేసులు ముందుకు రావడము, ఈవెన్ ఆయన నచ్చినట్టుగా అటు ఇటు ఎంజాయ్ చేస్తున్నా ఎవరు అడిగేదే ఉండదు. సిబిఐలు నెత్తినోరు మొత్తుకున్న ఆ కోర్టులు కూడా చూస్తున్నట్టుగా ఉంటూ ఉంటాయి. అది ఈరోజు కూడా కనిపిస్తూ ఉంది. మళ్ళీ చెప్తున్నా, పెద్దల ఆశీస్సులు ఏ రోజైతే Jaganకి ఉండవో ఆ రోజే చట్టం తన పని తను చేసుకుంటుంది. అప్పటి వరకు చట్టం కూడా Jaganకి చుట్టమే.